అనిత ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన యువతి. చిన్నప్పటినుంచి చదువులో చాలా మెళకువగా ఉండేది. ఆమె తండ్రి ఆమెను మంచి ఇంజనీర్గా చూడాలని కలలుకంటూ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా గట్టిగా పోరాడి మద్దతుగా ఉండేవాడు. కాని తాను ఏమీ తప్పు చేయకపోయినా జీవితంలో కొన్ని పరిస్థితులు ఆమెను నిరాశలోకి నెట్టాయి. ఇంటర్మీడియట్ పూర్తయ్యాక అనిత జాతీయ స్థాయి ప్రవేశ పరీక్షకు సిద్ధమైంది. చాలా కష్టపడి చదివినా మొదటి ప్రయత్నంలో విఫలమైంది. కుటుంబం కొంత నిరాశ చెందినా తండ్రి ఆమెను మరొకసారి ప్రయత్నించమని ప్రోత్సహించాడు. రెండో ప్రయత్నంలో కూడా కేవలం కొద్ది మార్కుల తేడాతో అవకాశం మిస్ అయ్యింది. ఈసారి ఆమె నమ్మకం తగ్గిపోయింది. నేను నిజంగా విజయం సాధించగలనా అనే సందేహం నిత్యం వెంటాడేది. ఆమె స్నేహితులు మంచి కాలేజీల్లో చేరి కెరీర్ ప్రారంభించగా తాను ఇంకా అదే పరీక్ష కోసం కష్టపడుతున్న భావన ఆమెను మరింత దిగులుగా మార్చింది. ఒకరోజు నిరాశతో పుస్తకాలను మూసివేసి కూర్చొంది. అదే సమయంలో పక్కన ఉన్న పాత పత్రికల్లో ఓ కథ కనిపించింది. ఆ కథలో ఓ వ్యక్తి 99 సార్లు విఫలమైన 100వ ప్రయత్నంలో విజయం సాధించాడు. ఆ కథ అనితను ఆలోచింపజేసింది. నేను కేవలం రెండుసార్లు విఫలమయ్యా, మరి ఇంకోసారి ప్రయత్నించకూడదా అని తాను తనని తాను ప్రశ్నించుకుంది. ఈసారి అనిత కొత్త ధైర్యంతో ముందుకు వెళ్ళింది. గతంలో తను చేసిన పొరపాట్లను గుర్తించి వాటిని సరిదిద్దుకోవడానికి కొత్తగా సిద్ధమైంది. సరైన అధ్యయన పద్ధతులు అనుసరించి ఉత్తమ మెటీరియల్తో ప్రిపేర్ అయ్యింది. అంతేకాక ప్రతిరోజూ తనలో నమ్మకాన్ని పెంచుకునేందుకు మోటివేషనల్ వీడియోలు చూసేది. మూడోసారి పరీక్ష రాసే ముందు రాత్రి భయమొచ్చినా తన కష్టానికి న్యాయం చేయాలని గట్టి నిశ్చయం చేసుకుంది. ఫలితాలు వచ్చినప్పుడు ఆమె అత్యుత్తమ మార్కులతో ఉత్తీర్ణత సాధించింది. తన తల్లిదండ్రుల ఆనందానికి హద్దులే లేకుండా పోయింది. ఈ అనుభవం ఆమెకు ఒక గొప్ప జీవిత పాఠం నేర్పింది. చివరి ప్రయత్నం అనుకున్నది నిజంగా చివరిది కాదు, అది విజయానికి ముందు వచ్చే అద్భుతమైన అవకాశం మాత్రమే. ఈ కథ ప్రతి విద్యార్థికి, ఉద్యోగార్థికి చక్కటి పాఠం. మనం విఫలమయ్యామంటే మన ప్రయత్నం తప్పు అని కాదు, దానిని ఎలా మెరుగుపరచుకోవాలో తెలుసుకోవాలి. అసలు విజయాన్ని సాధించే వరకు మన ప్రయాణం ముగియదని గుర్తుంచుకోవాలి.